హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ Praisy చిన్నప్పుడు అన్నప్రసన్న వీడియో చూద్దామండి. చూసారా చిన్నప్పుడు ఎంత క్యూట్గా ఉందో. మేము ఇది తొమ్మిదో నెలలో చేసామండి. అప్పటికే పాకురుతుంది, అప్పుడు పాకురుతుంది కాబట్టి చేసాము. డైరెక్ట్గా వెళ్ళి ఫస్ట్ అయితే బుక్ అయితే పట్టుకుందండి. ఫస్ట్ బుక్ పట్టుకుందని మేము అందరం క్లాప్స్ కొట్టామండి. ఆ క్లాప్స్కి భయపడి చుట్టూ తిరిగి చూస్తుంది, ఏంటి ఫొటోస్ తీస్తున్నారా వీడియోస్ తీస్తున్నారా అన్నట్టుగా విచిత్రంగా మా వైపు చూస్తుందండి. తర్వాత పక్కనున్న గోల్డ్ పట్టుకుందండి. చాలాసేపు అక్కడే ఉండిపోయిందండి. ఒకటి ఒకటి చూస్తూ ఉండిపోయింది. వాటితో చాలాసేపు ఆడుకుందండి. చూడండి ఫ్రెండ్స్, చాలా టైం అక్కడే ఉండిపోయిందండి, వాటితో ఆడుకుంటూ ఉండిపోయింది. చిన్నప్పుడు Praisy చాలా ఏడుపు ఏడ్చేదండి. ఏడిస్తే అసలు మానేదే కాదు, చాలాసేపు ఏడుస్తూ ఉండిపోయేది. కానీ ఇప్పుడు అలా కాదండి, ఇప్పుడు ఎక్కువ ఆడుకుంటుంది, సరదాగా చాలా క్యూట్గా మాట్లాడుతుందండి. ఇప్పుడు ఇక్కడే ఆడుకుంటూ ఉండిపోతుంది అనేసి మా అత్తగారు అయితే అవన్నీ తీసుకుని ఆ ప్లేట్ పక్కన పెట్టేశారండి. తర్వాత తను ముందు పట్టుకున్న బుక్ ప్లేట్ కూడా పక్కన పెట్టేశారు, ఎందుకంటే వాటితోనూ ఆడుకుంటూ ఉండిపోతుంది అనేసి. తర్వాత ఫ్లవర్స్ పట్టుకుందండి, ఫ్లవర్స్తో కొంతసేపు ఆడుకుంది. ఆ ఫ్లవర్స్ ప్లేట్ కూడా తీసేసి పక్కన పెట్టేశారు. తర్వాత ఈ పక్కకు వస్తుందేమోనని చూసాము, కానీ ఇంకా అక్కడే ఉంటూ మేము డెకరేట్ చేసిన పువ్వులతో ఆడుకోవడం స్టార్ట్ చేసింది. ఇంక ఇక్కడే ఉండిపోయేలా ఉందనేసి మా తోటికోడలు అయితే వచ్చి ప్రైజ్ని మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళి కూర్చోబెట్టిందండి. అప్పుడు మళ్ళీ ఫస్ట్ నుంచి వచ్చి ఏదో ఒకటి పట్టుకుంటుంది అనేసి వెళ్ళి కూర్చోబెట్టింది. తర్వాత మళ్ళీ అక్కడి నుంచి వచ్చి ఫస్ట్ అయితే మనీ పట్టుకుందండి. మనీ పట్టుకొని వాటితో కూడా కొంతసేపు ఆడుకుంది. మా మా వైపు చూస్తుందండి, ఎవరేం చేస్తున్నారు అని. తర్వాత ఇంకా వాటితో మళ్ళీ ఆడుకోవడం స్టార్ట్ చేసిందండి. తర్వాత ఈ ప్లేట్ కూడా తీసి పక్కన పెట్టేశాము. ఇంకా అక్కడ కూర్చొని ఆ ప్లో ఆ పువ్వుతో ఇంకా అలా ఆడుకుంటూ ఉండిపోయింది. ఈ విధంగా అయితే జరిగిందండి Praisy అన్నప్రసన్న. చాలా హ్యాపీగా ఉందండి మళ్ళీ తన చిన్నప్పుడు వీడియో చూస్తుంటే. మీకేమనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.